అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మనకు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగేది. ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందలుగా ఉండేది. ఇక ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఇవ్వడం జరిగేదన్నమాట. మొత్తం కలిసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే గత ప్రభుత్వంలో ఇవ్వడం జరిగేది. అయితే అధికారంలోకి వచ్చినట్టయితే ఈ డబ్బుల్ని ఇరవై వేల రూపాయలు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. అయితే కేంద్రం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని ఆరు వేల రూపాయలున్న డబ్బుల్ని పదివేల రూపాయలకు చేస్తారు అని అయితే చెప్పడం జరిగింది. కానీ ది బడ్జెట్లో అయితే దానికి సంబంధించిన ఎటువంటి డబ్బుల్ని కేటాయించలేదు. కాబట్టి పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు మాత్రం కేవలం రెండు వేల రూపాయలే పడబోతున్నాయండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు పద్నాలుగు వేల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం మీద పడబోతోంది. కేంద్రం పదివేల రూపాయలు ఇచ్చినట్టయితే రాష్ట్రం పదివేల రూపాయలు ఇవ్వాల్సి ఉండేది. అయితే ఈ భారం ఇంకా పెరుగుతోందన్నమాట. ఎందుకంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని పెంచడం జరగలేదు కాబట్టి అన్నదాత సుఖీభవ డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంటుంది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంటుంది. కేంద్రం ఆల్రెడీ రెండు విడతలను రిలీజ్ చేయడం జరిగిందండి. పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. పదిహేడవ విడతలో రెండు వేల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మనకు వారణాసిలో ప్రధానమంత్రి మోడీ గారు రిలీజ్ చేశారు. పద్దెనిమిదవ విడత రెండు వేల రూపాయలు అక్టోబర్ ఐదవ తేదీన మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక పంతొమ్మిదవ విడత ఈ ఫిబ్రవరి నెలలోనే వచ్చే వారంలో అయితే రిలీజ్ కాబోతోందండి. అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చిందండి. అన్నదాత సుఖీభవ మరియు తల్లికి వందనం మరియు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంకు సంబంధించిన ఈ అప్డేటు ఇవ్వడం అయితే జరిగిందనమాట.
ఈ మూడు పథకాలని జూన్ లోపలైతే ప్రవేశపెడతాము అని అయితే చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం మరియు ఫ్రీ ఫ్రీ బస్ స్కీమ్. అయితే ఈ మూడు ఈ మూడు స్కీమ్స్లో మొదటి స్కీముగా అన్నదాత సుఖీభవని తీసుకోబోతున్నారండి. రైతులందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న అన్నదాత సుఖీభవ స్కీమ్ని మొట్టమొదటిగా రిలీజ్ చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం. ఈ స్కీమ్ని మనకు ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట కూటమి ప్రభుత్వం. అయితే వెబ్సైట్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి. అతి త్వరలోనే ఇది పూర్తవుతుంది. ఇది పూర్తయిన వెంటనే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళకు అవకాశాన్ని అయితే కల్పిస్తుందన్నమాట. అయితే అన్నదాత సుఖీభవ స్కీమ్ పొందాలి అంటే రైతులు సన్నకారు రైతులై ఉండాలి, అంటే వాళ్ళ పొలం తక్కువగా ఉండాలి. అంతేకాకుండా తెల్ల రేషన్ కార్డును కూడా కలిగి ఉండాలి. ఈ ఇవన్నీ ఉన్నట్టయితే మనకు ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కలుగుతుందండి. ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ను కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన ఆధార్ కార్డుకు బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్ను కలిగి ఉన్న రైతులు అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకున్నట్టయితే డీబీటీ పద్ధతిలో వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులను అయితే బ్యాంకు ఖాతాలకు వేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ స్కీము మనకు ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే రాబోతోందండి. ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తబోతున్నారు. మనకి ఎన్ని విడతల్లో ఈ డబ్బుల్ని రిలీజ్ చేయబోతున్నారో ఇంకా మనకు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది గవర్నమెంట్. అయితే పద్నాలుగు వేల రూపాయలు మాత్రం ఇవ్వాల్సి ఉంది. ఇదండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.